వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ 7, 8 తారీఖులలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరికి పట్టిందల్లా బంగారం కాబోతుంది అనేటువంటి విషయాలని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వీరు వినబోతున్నటువంటి 2 పెద్ద శుభవార్తలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. వృశ్చిక రాశి వారు ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. డైలీ వచ్చే అప్డేట్స్ను ఫాలో అవుతూ ఉండండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక వృశ్చిక రాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే వృశ్చిక రాశి వారు ఎంతో మృదువైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. చాలా అంటే చాలా, అంటే ఎవరైనా ఏదైనా అంటే ఒక్క మాట తట్టుకోలేరనమాట. వారిని వెంటనే తిరిగి ఎదురు మళ్ళలేరు. అలా ఎదురు తిరగబడి అందామన్నా కూడా ఎదుటివారు హర్ట్ అవుతారేమో అనేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ వృశ్చిక రాశి వారు. ఎదుటివారు ఒక్క మాట అన్నా కూడా తిరిగి వీరికి అంటే ఎంత బాధపడినా కూడా నాలుగు గోడల మధ్య ఏడుస్తారే తప్ప వీరు వారిని తిరిగి ఎదిరించలేరనమాట. అంత మంచి మనస్తత్వం కలిగినటువంటి వారు, అంత మృదువైనటువంటి స్వభావం కలిగినటువంటి వారు ఈ వృశ్చిక రాశి వారు. వీరు 2 పెద్ద శుభవార్తలను తప్పకుండా వినబోతున్నారండి. అది ఎప్పుడో కాదు, ఏప్రిల్ 7, 8 తారీఖులలో. వృశ్చిక రాశి వారు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. ఏ పని చేసినా కూడా ఆ పనిలో వారికి విజయం అనేది అందబోతుందన్నమాట. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికైతే ఇదంతా కూడా మంచి రాజయోగం అని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ కొత్త సంవత్సరం మనకు స్టార్ట్ అయింది కదా, అంటే ఉగాది స్టార్ట్ అయింది కదా, ఈ ఉగాది నుంచి వీరికి అంతా కూడా అనుకూలంగా ఉండబోతుందండి. కాకపోతే మీరు సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి. సమయాన్ని ఎవరైనా కానీ తెలివిగా సద్వినియోగపరుచుకుంటే దానికి తగ్గ లాభాలు అనేవి మీకు ఎక్కువగా వస్తాయి. ఎవరైనా పనులు చేస్తూ ఉంటారు కానీ అదృష్టాన్ని కొంతమందే అందుకుంటారు కదండి. దానిని అంటే గ్రహాల యొక్క అనుకూలత అనేది చాలా అవసరం. మీకు గ్రహాల అనుకూలత చాలా అంటే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా భూములు కొనాలి అనుకున్నా కానీ, బంగారం కొనాలి అనుకున్నా కానీ, ఇంకా కొత్త వ్యాపారాలు మనం మొదలు పెట్టాలని అనుకుంటూ ఉంటారు కదా చాలామంది. ఆకస్మిక ధనలాభం అనేది తప్పకుండా వస్తుందన్నమాట ఈ వృశ్చిక రాశి వారికి. నిజంగా మిగతా రాశుల వారితో పోల్చుకుంటే కనుక చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. కాకపోతే కొంచెం ఆవేశం అనేది ఉంటుంది. ఆ ఆవేశం, కోపం అనేది తగ్గించుకుంటే మీరు ప్రతి విషయంలో ముందుకు వెళ్తారనమాట. ఆ కోపం అనేది తగ్గించుకోండి. అదృష్టవంతులు ఇంకా మీకన్నా ఎవరు ఉండరని చెప్పుకోవచ్చు. చాలా చక్కగా ప్రయాణం చేస్తారు. కుటుంబం యొక్క బాగోగులను ఎక్కువగా శ్రద్ధగా పట్టించుకుంటూ ఉంటారన్నమాట. ఇక అంతేకాకుండా వీరు చేస్తున్న పని ఏదైతే అంటే వృత్తి యందు చాలా సీరియస్గా ఉంటారు. అంటే ఏ పని చేస్తున్నా కూడా ఆ పనిని తప్పకుండా సక్సెస్ఫుల్గా చేయాలి. ఇంకా సీరియస్గా ఉండాలి. మనం ఒక పనిని మొదలు పెడితే ఆ పనిని ఆపకూడదు. ఎవరు ఎన్ని మధ్యలో ఎన్ని అవాంతరాలు వచ్చినా కూడా వారిని అడ్డంకుని అంటే వారిని మనం ఎదురించి కానీ ఆ పనిని పూర్తి చేయాలి అని తప్పకుండా వీరు అనుకునేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పై చదువులకు వెళ్ళాలి అని ఎవరైతే అనుకుంటున్నారో ఇది చాలా అనుకూలమైనటువంటి కాలం అని చెప్పుకోవచ్చండి. అంతేకాకుండా కుటుంబంతో కలిసి ఎవరైతే అంటే ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక పిల్లలు వృశ్చిక రాశి వారి యొక్క సంతానం ఎవరైతే ఉన్నారో ఆ సంతాన పరంగా కూడా వృశ్చిక రాశి వారు అదృష్టవంతులుగా మారబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, జరుగుతూ ఉంటాయి పిల్లలకి. ఆ పిల్లలు పరీక్షల యందు మంచి ఉత్తీర్ణతను మనం సాధించాలని చాలామంది పిల్లలు కలలు కంటూ ఉంటారనమాట. ఆ పిల్లల చదువులో మంచి ర్యాంకులతో పాస్ అయ్యేటువంటి అవకాశాలు అయితే తప్పకుండా మీకు కనిపిస్తున్నాయండి. ఇంకా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారికి ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచి లాభదాయకంగా ఉంటుంది. ఇంకా గవర్నమెంట్ జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి తప్పకుండా ఆ గవర్నమెంట్ ఉద్యోగాన్ని పొందేటువంటి అవకాశం కూడా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది, శాలరీలు పెరిగే అవకాశం ఉంది. ఇంకా అంతేకాకుండా వృశ్చిక రాశి వారి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుందంటే వీరి మాట తీరు అనేది చాలా ఆకర్షణీయంగా ఉంటుందండి. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారనమాట. తప్పకుండా వీరు ఏ పనినైతే చేపడతారో ఆ పనిలో మంచి లాభం అనేది మంచిగా అంటే ఏ పని చేసినా కూడా అదృష్టం అనేది కలిసి వచ్చేలాగా చేస్తారనమాట ఈ వృశ్చిక రాశివారు. ఇంకా జీవిత భాగస్వామితో అంటే జీవిత భాగస్వామి అనుకూలత తప్పకుండా కనిపిస్తుంది. జీవిత భాగస్వామి మాటలు వినడం వలన కానీ ఏదైనా కానీ ఆవిడకి చెప్పి మీరు ఏదైనా చేయడం వలన కానీ మంచి అనుకూలత అనేది కనిపిస్తుందండి. ఉద్యోగంలో అభివృద్ధి తప్పకుండా కనిపిస్తుంది. అంటే ఎవరైతే ఉద్యోగాలు చేస్తారో వారికి ఉద్యోగంలో కూడా అభివృద్ధి అనేది తప్పకుండా మీకు కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. డబ్బుకు సంబంధించి ప్రతి పని, డబ్బుకు సంబంధించిన ఏదైనా కానీ ఇబ్బందిగా కూడా పూర్తిగా తొలగిపోతుందన్నమాట. కాకపోతే ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఉందండి. కాబట్టి ఖర్చులను కొంచెం తగ్గించుకోవాలి. అంటే డబ్బును నిలుపుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవత అనేది చంచలమైనటువంటి మనసు ఉన్న వ్యక్తి. ఆమెకి ఎక్కడ ఉండాలనిపిస్తే అక్కడ ఉంటుంది, స్థిరనివాసం ఉండదన్నమాట. అంటే ఇప్పుడు మనం ఏదైనా కానీ మన ఇల్లు కానీ శుభ్రంగా పెట్టుకొని మనం ప్రతినిత్యం దీపారాధన చేసుకుంటూ ఇంకా ఏదైనా కానీ గొడవలు లేకుండా ఉన్న వారి ఇంట్లోనే లక్ష్మీదేవత స్థిరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా మీ చేతుల్లో ఉంటుంది ఏదైనా కానీ మనము ఆ అమ్మవారిని నిలబెట్టుకోవాలా లేదా అనేది. ఎంతైనా ఖర్చు పెట్టేద్దాంలే అని నిర్లక్ష్య ధోరణి మీకు పనికిరాదండి. వ్యర్థమైనటువంటి ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఆ వ్యర్థమైన ఖర్చులు మానుకోవాలన్నమాట. అంటే డబ్బు యందు మంచి అవగాహన ఉండాలి. ఇక ఏదైనా కానీ అంటే విద్య యొక్క అంటే ఇప్పుడు ఆర్ అనే అక్షరం ఉంటుంది కదా స్త్రీతోటి, టీ అనే అక్షరం ఉన్న స్త్రీతోటి జాగ్రత్తగా ఉండాలన్నమాట మీరైతే. ఎందుకంటే వారి వల్ల మీకు కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఆర్ మరియు టీ ఈ పేర్లు ఈ అక్షరాలతో మొదలైనటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మీ బలహీనతను అన్నీ తెలుసుకొని మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని గొంతు కోసే రకాలన్నమాట.
ఈ ఆర్ మరియు టి అనే అక్షరంతో మొదలైనటువంటి స్త్రీలు. కాబట్టి వారికి ఏ విషయం గురించి మీ పర్సనల్స్ గురించి ఏది చెప్పకండి. అంటే నలుగురిలో మీ విలువ తప్పకుండా తీస్తారండి. ఈ ఇద్దరు స్త్రీల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. మీరు ఆరోగ్య విషయంలో కూడా కాస్తంత జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం కూడా అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం ఉంది. ఇప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రాగానే ఆ ప్రాబ్లమ్స్కి వెంటనే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకుంటాం కదా, మీకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఈ వృశ్చిక రాశి వారికి 2 పెద్ద శుభవార్తలను చెప్పాను కదా, తప్పకుండా అవి మీకు ఖచ్చితంగా జరిగే తీరుతాయండి. మీరు పగలంతా కూడా వీళ్ళు వృత్తి ఏదైనా చేస్తున్నారో దాని యందు చాలా బిజీ బిజీగా ఉంటారండి. కొన్ని ప్రయాణాలు కూడా వృత్తిరీత్యా చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా కానీ ఆ పనిని సక్సెస్ఫుల్గా తప్పకుండా విజయవంతంగా చేస్తారనమాట. మీకు మనశ్శాంతి అనేది కూడా చాలా మంచిగా లభిస్తుంది. అంటే మీరు ఇప్పుడు ఏదైనా మనం గుడికి వెళ్తాం కదా, శివాలయంకి కానీ ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి వెళితే అక్కడ రావి చెట్టు ఉంటుంది కదండి. రావి చెట్టును మనము సాక్షాత్తు దేవతగా భావిస్తూ ఉంటాము. ఏదైనా కష్టాలు వస్తే కానీ రావి చెట్టు కింద దీపం పెడితే చాలా కష్ట నష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పి మనందరికీ తెలుసు. మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు, పురాణాలు కూడా ఎన్నో విషయాలు చెప్తూ ఉన్నాయన్నమాట. రావి చెట్టు కింద దీపం వెలిగించడం వలన తప్పకుండా మీకు అనుకూలంగా మారుతుంది అని. రావి చెట్టు దగ్గర ఒక గ్లాస్ పాలను తీసుకొని వెళ్ళి ఆ గ్లాస్ పాలను అక్కడ రావి చెట్టు దగ్గర మీరు ఆ పాలను రావి చెట్టు దగ్గర పోయండి. ఆ పాలని పోసిన తర్వాత మీ సంకల్పం ఏమిటో చెప్పుకోండి. మాకు బాగా కలిసి రావాలి, మాకు కష్టం ఉంది, మాకు ఈ పని జరిగితేనే మేము సంతోషంగా ఉండగలము, ఇంకా మేము ఏదైనా కానీ మా కష్టాలన్నీ గట్టెక్కాలి అని ఆ గ్లాసుడు పాలను పోసి ఆవు నేతితో దీపాన్ని పెట్టండి. ఇంకా పెట్టిన తర్వాత ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని జపించండి. 21 సార్లు అయితే జపించండి. లేకుంటే 9 సార్లు, లేకుంటే 11 సార్లు, లేకుంటే 5 సార్లు, లేకుంటే ఓపిక ఉంటే మీకు 108 సార్లు జపిస్తే ఇంకా మంచిదన్నమాట. తప్పకుండా మీకు ఆ గ్లాసుడు పాలను తీసుకొని రావి చెట్టు దగ్గర వెళ్ళి రావి చెట్టు మొదల్లో ఆ గ్లాస్ పాలను పోసుకుంటూ మీ సంకల్పాన్ని మీరు చెప్పుకొని ఆవు నేతితో ఉన్నటువంటి దీపాన్ని తప్పకుండా వెలిగించి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. తప్పకుండా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. రేపు శివాలయం గుడికి వెళ్ళినప్పుడు సాయంత్రం 6 నుంచి, అంటే మనము సాయంత్రం పూట గుడికి వెళ్తాం కదా శివాలయంకి, అక్కడ రావి చెట్టు ఖచ్చితంగా ప్రతి శివాలయంలో రావి చెట్టు ఉంటుందండి. ఒకవేళ ఉండకపోతే రావి చెట్టు ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి మీరు సాయంత్రం 6 నుంచి 6:30 లోపు ఈ సమయంలో నేను చెప్పినటువంటి పరిహారాన్ని చేసుకోండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. వ్యాపారంలో అభివృద్ధి బాగుంటుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో వారు కూడా ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉంటాయండి. ఇంకా దాన ధర్మాలు చేసే ప్రయత్నం కూడా మీరు చేస్తూ ఉండండి. దాన ధర్మాల వల్ల కూడా ఎంతో మంచి పుణ్యఫలం దక్కుతుంది. ఆర్థికంగా పురోగతి లభిస్తుంది. ఇంకా మీరు మంచిగా సెటిల్డ్ అవ్వాలి అనుకుంటే సోమవారం రోజు తప్పకుండా శివాలయానికి వెళ్ళి మీరు ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిహారాన్ని అయితే చేసుకోండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. ఇంకా ఇప్పుడు బాటసారులు ఉంటారు కదా, ఎండల కాలం కదా, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి గొడుగులు దానం ఇవ్వడం కానీ, లేదంటే ఇంకా ఏదైనా కానీ వారికి టవల్స్ కానీ ఏదైనా కానీ మీకు తోచినది మీకు చేతనైన సహాయాన్ని మీరు చెప్పులు కానీ ఇలా సహాయాన్ని చేస్తూ ఉండండి. మీకు ఆ శని భగవానుడి ఆశీర్వాదం కూడా లభించి మీకు తప్పకుండా మంచి జరుగుతుందండి. శని వెళ్ళిపోయి మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చే కాలంగా రేపటి రోజున మీరు చెప్పుకోవచ్చు అనమాట. ఇలా మంచి పనులు చేస్తూ ఉండండి, తప్పకుండా మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. ఇంకా రియల్ ఎస్టేట్ పరంగా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే ఈ 2 రోజులు తప్పకుండా మీరు అంటే 7, 8 తారీఖులలో అంతా కూడా బాగుంటుందండి. కొంచెం వర్క్ ప్రెజర్ అయితే ఉంటుందన్నమాట. వీలైనంత హ్యాపీగా ఉండడానికి మీరు ట్రై చేయండి. ఎటువంటి నష్టాలు, కష్టాలు, దుఃఖాలు అనేవి లేవన్నమాట. వృశ్చిక రాశి వారికి చాలా అద్భుతంగా ఉందని, చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇక గుడ్ న్యూస్లు కూడా ఏంటి అంటే ఆర్థికంగా బాగా కలిసి వస్తుందండి. ఇంకొక గుడ్ న్యూస్, ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడా వస్తాయని చెప్పుకోవచ్చు. మీకు నచ్చిన ప్యాకేజీతో ప్రమోషన్స్ అయితే తీసుకుంటారు. ఈ 2 గుడ్ న్యూస్లు అయితే మిమ్మల్ని చాలా హ్యాపీగా ఉంచుతాయన్నమాట. చాలా అద్భుతంగా ఉంటారు. వృశ్చిక రాశి వారికి అయితే ఈ 2 రోజులు పట్టిందల్లా బంగారమే అని చెప్పుకోవచ్చు. మరి వృశ్చిక రాశి వారికి ఈ వీడియో అయితే నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.